పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. నూతన ఆంగ్ల సంవత్సరం. సహజంగా నూతన సంవత్సరంలో అడుగు పెట్టేటప్పుడు కొత్త సంవత్సరం బాగుండాలి, గత సంవత్సరంలో పడినటువంటి బాధలు కష్టాలు ఏవి కూడా రాకుండా ఉండాలని అందరం కోరుకుంటాం. అయితే గ్రహస్థితి కనుక బాగుంటే వ్యక్తిగత జాతకంలో కానీ జరుగుతున్నటువంటి గోచారం ప్రకారం ప్రకారం కానీ గ్రహస్థితి కనుక బాగుంటే బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. గ్రహస్థితి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇబ్బందికరమైన ఫలితాలు పొందుతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష అసలు ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకుని దానికి తగ్గ విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే, మీ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఏడవ తేదీ వరకు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఆరవ స్థానం అంటే రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. ఆలోచనలన్నీ కూడా గజిబిజి చేస్తూ ఉంటాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. తీసుకున్నటువంటి నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేకపోతూ ఉంటారు. ఇంకా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్ద పెద్దవిగా మారుస్తూ ఉంటాయి. కానీ ఆరవ తేదీ తర్వాత అంటే ఏడవ తేదీ నుంచి మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తాడు. సప్తమ స్థానంలో ఆల్రెడీ రవి కుజగ్రహాలు సంచరిస్తున్నాయి. ఎప్పుడైతే కుజవీక్షణం మీ రాశి మీద ఉంటుందో బుధుడు కూడా కుజుడితో కలుస్తాడు. కుజవీక్షణం మీ రాశి మీద ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఆలోచనతో చేసేటటువంటి నిర్ణయాల వలన మిథున రాశిలో జన్మించినటువంటి వారు సూపర్ సక్సెస్ పొందుతారు. ఆవేశం అస్సలు పనికిరాదు. కారణం ఏంటంటే సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, కుజవీక్షణం డైరెక్ట్గా ఇక్కడ మీ రాశి మీద ఉంటుంది. ఎప్పుడైతే కుజవీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుందో అప్పుడు ఆ అగ్రెసివ్ నేచర్ అనేటటువంటిది కనిపిస్తుంది. అది కనపడకుండా చూసుకోవాలి. కానీ ఆల్రెడీ దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉంది, చతుర్థంలో కేతు యొక్క ప్రభావం ఉంది. ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఇంకా ఉద్యోగపరంగా కొద్దిగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడేటటువంటి అవకాశం మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నుంచే ప్రారంభమవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నుంచే ఆ స్ట్రగుల్స్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మీకు సప్తమ స్థానంలో రవి యొక్క ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత తండ్రి తరపు బంధువుల నుంచి అనూహ్యమైనటువంటి అంటే అనూహ్యంగా మీకు సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. దాంతోపాటు తల్లి వైపు నుంచి కూడా చక్కటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. అంటే బంధువర్గం నుంచి చక్కటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ఎంత కష్టపడినప్పటికీ ఎక్కడో ఏదో కొన్ని రకాల ఇబ్బందులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అంటే ముఖ్యంగా కనుక చెప్పాలంటే గతంలో చేసినటువంటి పనుల వలన ఇప్పుడు ఆర్థిక సమస్యలు అనేటటువంటి వచ్చే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో ఎవరైతే ఆర్థికంగా అంటే బ్యాంక్ లోన్స్ కానీ అవి తీసుకొని వాటితో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు వాటిని తీర్చడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా చేపట్టినటువంటి పనులు కొద్దిగా శ్రమ పడినప్పటికీ గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి వస్తుంది. అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్టయితే ఏ విధంగా ఉంటుందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. ముఖ్యంగా మనస్సులో ఉన్నటువంటి భావాన్ని ఎదుటి వారికి సూటిగా స్పష్టంగా చెప్పగలుగుతారు. తద్వారా అలా చెప్పాలి. మీ పై అధికారులకి మీకు మధ్య ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగినప్పుడు అలా కాదండి ఇలా అండి అని కనుక మీరు చెప్పగలిగినట్లయితే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక రెండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు గొప్ప గొప్ప మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ చతుర్థ స్థానం, చతుర్థ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. చతుర్థంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏముంటుందంటే మీకు విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. నాలుగవ స్థానం అంటే గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, విద్యకు సంబంధించిన స్థానం. ఇక్కడ ఆల్రెడీ చతుర్థాధిపతి మీకు సెవెంత్ హౌస్లో సంచరిస్తూ ఉంటాడు. అంటే ఆరు ఏడు స్థానాల్లో సంచరిస్తూ ఉంటాడు. చతుర్థాధిపతి ఆరు ఏడు స్థానాల్లో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా వర్క్ ప్రెషర్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. అయినప్పటికీ కూడా కృషి తగినటువంటి ఫలితాలు చక్కగా పొందుతూ ఉంటారు. ఇక ఐదవ తేదీ నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇక్కడ మీకు ఐదవ తేదీ అంటే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే మీ రాశికి పంచమ స్థానాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు కొన్ని విషయాలలో మానసికమైనటువంటి అలజడి కలుగుతుంది. ఆ అలజడిని కంట్రోల్ చేసుకోవాలి. అంటే అసలు ప్రాబ్లం ఏమిటి, ఎక్కడ అనేది తెలుసుకోవాలి. ఈ అలజడి కూడా మీకు బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచే మీకు అటువంటి కొన్ని సమస్యలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అపవాదులు అపనిందలు రాకుండా చూసుకోవటం అనేది ఇక్కడ మిథున రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. కానీ ఐదవ తేదీ ఉదయం నుంచి ఏడవ తేదీ వరకు మనస్సులో ఏదైతే బలంగా సంకల్పించుకుంటారో ఆ సంకల్పం నెరవేరుతుంది. అది వివాహపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏ రకంగా అయినా సరే మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఆరోగ్య భంగం కనిపిస్తుంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు అనేటటువంటి పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ మీకు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోండి. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అసలు మీకు తిరుగులేనటువంటి శక్తిగా ఎదగటానికి ఇక్కడ మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మనస్సులో ఏదైతే అనుకుంటారో ఆ విధంగా అంటే ఎందుకంటే సప్తమ స్థానంలో మీకు రవి, బుధుడు, కుజుడు మూడు గ్రహాలు సంచరిస్తూ ఉంటాయి. దాంతోపాటు చంద్రుడు కూడా సంచరిస్తూ ఉంటాడు. అంటే సెవెంత్ హౌస్లో మీకు చాతుర్గ్రహ కూటమి, నాలుగు గ్రహాలు అక్కడ మీకు ఉంటాయి. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో మీకు నాలుగు గ్రహాల యొక్క సంచారం ఉంటుందో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇప్పటిదాకా డిషుం డిషు అనుకుంటూ రకరకాల సమస్యలతో బాధపడినటువంటి వారికి ఆవేశం తగ్గి ఆలోచన పెరుగుతుంది. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా కూడా ఆలోచన తగ్గి ఆవే ఆలోచన తగ్గకుండా చూసుకోవాలి, ఆవేశం పెరగకుండా చూసుకోవాలి. పొరపాటున ఇక్కడ మీకు మీ పై అధికారులు ఏమైనా పిలిచి అలా కాదండి ఇలా అని కనుక ఏదైనా అన్నారనుకోండి, దాన్ని వెంటనే ఊహ అనకుండా ఆలోచించాలి. అంటే ఏది కూడా తొందరగా మీ యొక్క నిర్ణయాన్ని చెప్పకుండా ఆలోచనతో చేసేటటువంటి పనుల వలన, ఆలోచించి చెప్పేటటువంటి నిర్ణయాల వలన ఇక్కడి రాశివారు సత్ఫలితాన్ని పొందుతారంటే సమస్యల నుంచి దూరం అయిపోతారు. ఇక పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు మాత్రము అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. వాస్తవంగా మనకది పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మనకి భోగి మనకి ఉంటుంది. భోగి, మకర సంక్రాంతి, కనుమ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ మనకు ఈ పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ప్రయాణాలు చేసేటటువంటి వారు సహజంగా సంక్రాంతి అంటే ప్రయాణాలకు వెళ్తూ ఉంటారు. ఈ ప్రయాణాలలో ఇబ్బందులు పడకుండా ముందుగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా కూడా మీ యొక్క పనులను వేరే మారి వేరే వారి మీదకి నెట్టకుండా మీ పనులను మీరు కనుక సెల్ఫ్గా కనుక పూర్తి చేసుకోగలిగినట్లయితే ఆర్థిక నష్టాలు అనేటటువంటివి నివారించే అవకాశం ఉంటుంది. ఇక పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి అన్ని రోజులు కూడా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు అనూహ్యమైనటువంటి గొప్ప ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ మిథున రాశి వారు కొద్దిగా ఓర్పుతోటి, సహనంతో కనుక పనులు చేసినట్లయితే సూపర్ సక్సెస్ అనేటటువంటి మిథున రాశి వారు పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.